Hello అండి, ఇవాళ 22nd July 2024. Videos upload చేయటంలో ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. సో YouTube లో వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అందరూ ఫేస్ చేస్తుంటారు. ఇవాళ చాలామందికి భయం వేసి ఉంటుంది కదా. నేను కూడా చాలా భయం వేసి ఈ ఛానల్కి ఏమన్నా అయిందా, లేకపోతే ఏమైంది, స్టోరేజ్ ఏమైనా ఫుల్ అయిందా అని చెప్పి అన్నీ డిలీట్ చేసుకుంటూ రీఫ్రెష్ చేసుకుంటూ కూర్చున్న ఆల్మోస్ట్ 2-3 అవర్స్ నుంచి. ప్రాబ్లం ఏంటంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు నార్మల్గా అప్లోడ్ అవుతుంది, కానీ అప్లోడ్ అయిన తర్వాత మనకి లిస్ట్లో అయితే చూపించట్లేదు. అండ్ డైరెక్ట్గా ఒకవేళ మీరు ప్రైవేట్లో కాకుండా పబ్లిక్ ఆటోమేటిక్గా పబ్లిక్ అయ్యేదైతే కనుక డైరెక్ట్గా పబ్లిక్ అయిపోతుంది. మీరు దానికి ఏమన్నా మోడిఫికేషన్స్ చేయాలన్నా ఏది కూడా పనిచేయట్లేదు. YouTube స్టూడియోలోకి అసలు వీడియోనే కనిపించట్లేదు. సో మొత్తం స్టోరేజ్ ఏమైనా ఫిల్ అయిందా లేదా, YouTube స్టూడియో కానీ YouTube కానీ అప్డేట్ ఏమన్నా వచ్చిందా అని అన్నీ చెక్ చేసుకుంటూ కూర్చున్నాను, బట్ నో యూస్. సో మీకు కూడా అలా అనిపించి భయమేసి ఉంటుంది. ఇది మన ప్రాబ్లం కాదండి, YouTube లోనే గ్లిచ్ అంట. YouTube లో సెర్చ్ చేస్తే హిందీ వాళ్ళ వీడియోస్ ఉన్నాయి, ఇలా YouTube లో గ్లిచ్ అని. మన తెలుగు వీడియోస్ కోసం సెర్చ్ చేసా కానీ దొరకలేదు. సో మన వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అని అప్డేట్ చేస్తున్నాను. Stay tune, bye bye, thank you and subscribe.